నమస్కారము. ఈరోజు మనం తెలుగు పొడుపు కథలలో కొన్ని పొడుపు కథలు విందాము. అరచేతి కింద అరిసే ఏమిటది? జవాబు పిడక. అడవిలో ఆంబోతు రంకె వేస్తుంది. ఏమిటది? జవాబు గొడ్డలి. అడవిలో అక్కమ్మ తల విరబోసుకుంది. ఏమిటది? జవాబు ఈత చెట్టు. అది లేకపోతే ఎవరూ ఏమీ తినరు. ఏమిటది? జవాబు ఆకలి. అవ్వ చీరకు పుట్టెడు చిల్లులు. ఏమిటది? జవాబు పుట్ట. ఇవన్నీ ఈరోజు మనం పొడుపు కథలలో కొన్ని పొడుపు కథలు వాటి జవాబులు విన్నాము కదా. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు.